హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు ఒక చిన్న ఈజీ recipe చూపిస్తున్నానండి. instant గా ఫైవ్ మినిట్స్లో చేసుకునే recipe అనమాట. సో దీనికి కావాల్సింది ఫస్ట్ నేను ఒక హాఫ్ కప్పు జొన్న పిండి తీసుకుంటున్నాను. సో హాఫ్ కప్పు జొన్న పిండికి బియ్యం పిండి ఒక టూ స్పూన్స్ అలా యాడ్ చేసుకోవచ్చండి. మీ క్వాంటిటీ జొన్న పిండి క్వాంటిటీని బట్టి బియ్యం పిండి యాడ్ చేసుకోండి. సో నేను కొంచెమే చేసి చూపిస్తున్నాను కాబట్టి ఒక one or two spoons add చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కొంచెం ఉప్పు యాడ్ చేయండి. సాల్ట్ వేయొచ్చు వేయకపోవచ్చు అండి, బట్ జొన్న పిండి చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం బియ్యం పిండి యాడ్ చేస్తే మంచి టేస్ట్ టేస్ట్ వస్తుంది. And at the same time కొంచెం ఉప్పు యాడ్ చేస్తే ఏంటంటే మనకి ఈ Dosa అనేది మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో అందుకే కొంచెం బియ్యం పిండి అండ్ కొంచెం ఉప్పు యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇప్పుడు దీన్ని Dosa పిండిలాగా కలుపుకోవాలి మనము. నేను instant గా ఫైవ్ మినిట్స్లో అయిపోయే recipe చూపిస్తున్నాను కాబట్టి దీన్ని ఎక్కువ హడావిడి ఏం చేయట్లేదండి నేను ఇందులో. లైక్ ఉల్లిగడ్డ వేయడం, పచ్చిమిర్చి వేయడం ఇలాంటివి టైం ఉంటే మీకు వేసుకోండి. బట్ నాకు ఇప్పుడు ఫైవ్ మినిట్స్లో అయిపోవాలి recipe అనుకునే వాళ్ళు ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేదు, ఎక్కువ హడావిడి లేదు, ఏది లేదండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే. సో ఫస్ట్ అయితే నేను ఈ పిండి అంతా ఉండలు లేకుండా ఇలా Dosa పిండిలాగా కలుపుకుంటున్నానండి. అండ్ ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు మూడు దోశలు వచ్చాయి. సో ఈ మూడు దోశలు పర్ పర్సన్, ఒక పర్సన్ ఉన్నారనుకోండి ఇప్పుడు ఇంట్లో, సో వాళ్ళకి ఈజీగా సరిపోతుంది ఈ మూడు దోశలు. సో ఫస్ట్ ఇదంతా ఇలా బాగా ఉండలు లేకుండా కలుపుకొని దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి వదిలేయాలండి. సో ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ ఉంటే కనుక కొంచెం ఎక్కువ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయండి. సో జొన్న పిండి అనేది నానుతుంది కాబట్టి మనకి విరిగిపోకుండా వస్తుంది అనమాట Dosa. అండ్ బియ్యం పిండి కూడా యాడ్ చేసాం కాబట్టి మనకి Dosa ఎక్కడ విరిగిపోకుండా నీట్గా వస్తుంది. సో నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసి ఇలా కొంచెం బాగా వేడి అయ్యే వరకు పెట్టండి. బాగా వేడైన తర్వాత సిమ్లో కనేసి అప్పుడు Dosa వేయడం స్టార్ట్ చేయండి. హైలో పెట్టి Dosa వేయద్దు, హైలో పెట్టి Dosa వేస్తే Dosa విరిగిపోతుంది. సో ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇలా Dosa వేయండి. సో ఇలా Dosa వేసిన తర్వాత మనకి ఇది కాలడానికి కూడా కొంచెం టైం పడుతుందండి. మనకి కొంచెం మనము సిమ్లో పెట్టేసి మెల్లిగా కాల్చుకోండి, లేదు అంటే పిండి పిండి ఉంటుంది. సో సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. పెట్టి ఇలా టూ సైడ్స్ మంచిగా కాల్చుకోండి. సో ఇలా మనం ఉల్టా వేసిన తర్వాత అటు సైడ్ కూడా మనకి పిండి కాలాలి కదండి. సో అది కొంచెం టైం పడుతుంది, ఇదైతే ఫాస్ట్గా అవ్వదండి, కొంచెం టైం పట్టే పడుతుంది. సో ఇలా instant గా మనం వెంటనే ఉల్టా తిప్పేసి తీసేస్తే మాత్రం లోపల పిండి పిండిగా ఉంటుంది. లేదు అంటే హైలో పెట్టి మీరు ఒక టూ మినిట్స్ అక్కడే ఉంటే మీకు Dosa రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఏ కర్రీతో అయినా తినొచ్చండి. మామూలుగా జొన్న రొట్టె ఎలా తింటామో అలా అన్ని కర్రీస్తో ఈ దోశని తినేయొచ్చు అనమాట. సో ఇప్పుడు నేను మీకోసం ఒకటి చూపిస్తున్నాను చూడండి, మనకి ఎక్కడా విరగట్లేదు కూడా ఈ Dosa.
సో ఇదండి ఈరోజు recipe. instant గా టూ మినిట్స్లో అయిపోతుంది. డైట్ కానీ షుగర్ కానీ ఉన్న వాళ్ళు ఇలా ఈజీగా instant గా recipe చేసేసుకొని హాయిగా తినేయండి. ఇది చాలా మినీ వ్లాగ్ అండి. మీ అందరికీ ఇది నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు ఈ recipe నచ్చి ఉంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి. Now don't forget to subscribe my channel. Bye guys, see in the next video.